Hi, hello, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం కార్తీక మాసంలో చవితి రోజు, నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తాం కదా. మరి ఆ రోజు కుదరని పక్షంలో తర్వాత వచ్చే మాసం మార్గశిర మాసం. మార్గశిర మాసంలో షష్ఠి రోజు, ఆ రోజునే మనం సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని కూడా అంటాం. మరి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పాము రూపంలో తయారు చేసి పాలు పోస్తారు. మరి ఈ పూజా విధానం అంతా కూడా ఓల్డెన్ డేస్లో మన పెద్దవాళ్ళు ట్రెడిషనల్ పద్ధతిలో ఎలా చేసేవారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో నాగుల చవితి రోజు కానీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు కానీ ఇలా పూజ చేయటం వల్ల నాగదోషాలు, కుజదోషాలు, అనారోగ్య సమస్యలు పోవటం కానీ, వివాహం అవని వాళ్ళకి వివాహం జరగటం కానీ, సంతానం లేని వాళ్ళకి సంతాన సౌభాగ్యం ఉంటుందని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కదా. సో మరి ఈ పూజా విధానం మన ఇంట్లో వాళ్ళు, మన బామ్మలు, అమ్మమ్మలు ఎలా చేసేవాళ్ళు ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక గ్లాసు నువ్వులు, ఒక గ్లాసు బెల్లం, కొన్ని యాలకులు వేసుకుని గ్రైండ్ చేసుకుని వాటితో నువ్వులుండలు చేసుకోవాలి. ఈ పూజకి నువ్వులు వేయించకూడదు, పచ్చివే వాడతారు. అండ్ నెక్స్ట్ బియ్యాన్ని already one to two hours నానబెట్టుకున్నాను. అండ్ ఈ బియ్యాన్ని మిక్సీలో వేసుకుని బియ్యం పిండిలాగా పట్టుకోవాలి. అండ్ దీనిలో కొంచెం పిండి తీసుకుని జల్లించుకోండి. జల్లడికి పైన మనకి రవ్వలాగా వస్తుంది కదా, దాన్ని నూకలు అంటారు. ఈ రవ్వని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇది కొంచెం సరిపోతుంది, మనం పూజలో వాడుకోవాలి ఇది. అండ్ ఇప్పుడు దీనిలో కొంచెం బెల్లం వేసుకుని మిక్సీ చేసుకుందాం. యా ఇప్పుడు ఈ పిండితోనే ఒక వెండి కంచంలో ఇలా పాము షేప్లో చేసుకుందాం. ఇప్పుడు దీనికి పసుపు కుంకుమ కూడా అలంకరించుకుని ఈ కంచాన్ని పూజా మందిరంలో పద్మం ముగ్గులు వేసుకుని మిడిల్లో ఇలా పెడుతున్నా. అండ్ నెక్స్ట్ యథావిధిగా పసుపు కుంకుమ పుష్పాలతో సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి అలంకరించుకుని దీపారాధన కూడా చేసుకుందాం.
అండ్ నెక్స్ట్ గోత్రనామాలతో ఫస్ట్ సంకల్పం చెప్పుకోవాలి. ప్రాణప్రతిష్ఠ అంగపూజ కూడా అయిన తర్వాత వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి వల్లి అష్టోత్తరం, దేవసేన అష్టోత్తరం, సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరం, అలాగే నాగ అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఇలా అన్ని అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత మనకి వల్లి సనాద మమదేహి కరావలంబం అని సుబ్రహ్మణ్యాష్టకం కూడా ఉంటుంది. అది కూడా చదువుకున్న తర్వాత అరటిపండు అలాగే ఆవు పాలతో మీ ఫ్యామిలీలో ఎంతమంది కుటుంబ సభ్యులైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఇవి నా పాలు, ఇవి నా భర్త పాలు, నా పిల్లల పాలు అని వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ పోసుకోవాలి. అండ్ తర్వాత మనం జల్లించుకున్న ఈ నూకల్ని స్వామివారి మీద వేస్తూ నూకల్ని తీసుకుని మూకల్ని ఇవ్వమని వేడుకోవాలి. మూకలు అంటే సంతానం, సంతానం ఇవ్వమని వంశాభివృద్ధి కోసం నూకల్ని తీసుకుని మూకల్ని ఇవ్వమని మూడు సార్లు అనుకుంటూ స్వామివారి మీద ఇలా నూకల్ని వేయాలి. పొరపాటున కూడా అడిదిటు ఇడిదటు చెప్పకండి. నూకలు అంటే ఈ రవ్వ, మూకలు అంటే సంతానం. అండ్ నెక్స్ట్ నైవేద్యంగా స్వామివారికి వడపప్పు, చలిమిడి, నువ్వులుండలు, తాంబూలం సమర్పించుకోవాలి. అండ్ ఫైనల్గా హారతి మంత్రపుష్పంతో కథ అయిపోతుంది. అండ్ ఏ రోజైతే సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలు పోస్తారో ఆ రోజు తరిగిన కూరలు ఏమీ తినకూడదు. అంటే కత్తిపీటతో కానీ చాకుతో కానీ కూరలు కట్ చేసుకుని వండుకోకూడదు. దానికోసం వంకాయ పచ్చడి, కాల్చిన పచ్చడి కానీ, బంగాళదుంప ఉడకబెట్టిన కూర కానీ, చిక్కుడుకాయల కూర కానీ అలా ఏవైనా చేసుకుని తినచ్చు ఆ రోజు మాత్రం. ఇది ఆ రోజు చేయవలసిన సంపూర్ణ పూజా విధానం. సో ఏ పూజ అయినా నమ్మకంతో చేయండి. ఎస్పెషల్లీ సంతానం లేని వాళ్ళు కానీ, వివాహం అవని వాళ్ళు కానీ, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కానీ నాగుల చవితి రోజు లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు ఇలా సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఇలా యథావిధిగా పూజ చేయడం ద్వారా గొప్ప ఫలితాలు వస్తాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా సుబ్రహ్మణ్యేశ్వరుడి అనుగ్రహం మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్.